తగినంత న్యాయం జరగలేదు, వినలేదు, ఆలకించలేదనే అభిప్రాయం ఉంది. నా సూచన అయితే ఇప్పుడు నిర్మాతలను కలిశారు, ఓకే, బడా నిర్మాతలను కలిశారు, వాళ్ళకు చెప్పారు, మంచిదే. కానీ ఇప్పుడు కార్మికులతో కూడా అదే విధంగా మాట్లాడి ఒక మాట అన్నారు ముఖ్యమంత్రి కూడా, మానవతా దృక్పథంతో మీరు ఆలోచించండి, కార్మికులు వాళ్ళకు కూడా, వాళ్ళు లేకుండా ఇవేం జరగవండి. రేపు ఒక కుర్చీ వేయాలన్నా ఒక కెమెరా పట్టుకోవాలన్నా అన్నిటికీ ఉద్యోగులు కార్మికులు కావాలి.
అవును, అంతే కదా సార్.
అందుకని ఆ నలుగురు కాదు, ఈ నలుగురు విషయం కూడా చూడండి, ఈ నలుగురు అంటే కార్మికుల విషయం కూడా మీరు చూడండి, వాళ్ళు కలిసి పనిచేస్తేనే ఇది ఉంటుంది.
కార్మికులు
ఈ సంకేతాలు లేకపోతే ఈ ఆవేదన అసంతృప్తి పోగొట్టాల్సిన బాధ్యత మటుకు ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఎన్ని మాట్లాడుకున్నా రేపు తీరా క్షేత్రస్థాయిలో రంగంలో ఉన్నప్పుడు వాళ్ళు మేము చెయ్యము పని చేయమంటే అప్పుడు ఎవరేం చేయలేరు.
అంతే కదా సార్.
సో అది ఏ విధంగా వాళ్ళ మంచి కోసము అంతే కదా.
కాదు, వాళ్ళు లేకుండా సినిమాలు నడవవు కదా.
సో వాళ్ళ మంచి కోసము పరిశ్రమ మంచి కోసము కూడా ముఖ్యమంత్రి అలాగే సంబంధిత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకా ఇతరులు కూడా, దిల్ రాజు సరే సరే, దిల్ రాజు అక్కడ కూడా దౌత్యం చేసి మళ్ళీ సాధారణ పరిస్థితులు రావడానికి దోహదం చేయాలని భావించాలి, కోరాలి.
రైట్, మరొక అంశం సార్, ఉస్మానియాలో రేవంత్ సంచలనం, కేసీఆర్పై పరోక్షంగా మాటల దాడి.
ఇది కూడా అలాంటిదే. వాళ్ళు చూస్తే ఉందా మీ దగ్గర అన్న? చూస్తే తప్ప మనం నమ్మలేనంతగా మాట్లాడాడు రేవంత్ రెడ్డి ఉదయం.
అవును
కుర్రాళ్ళంతా బాగా వచ్చారు. ఈసారి నేను వస్తాను, డిసెంబర్ నెల నాకు చాలా ముఖ్యమైనది, డిసెంబర్ తొమ్మిదినే కదా తెలంగాణ ప్రకటన మొదటిసారి వచ్చింది.
అవును
డిసెంబర్ నెల నాకు చాలా ముఖ్యమైనది, ఆ రోజు వస్తాను, ఆ రోజు ఆడిటోరియంలో కాదు బయ విశాలమైన ఆర్ట్స్ కాలేజీలో పెట్టండి, ఒక్క పోలీసు కూడా ఆ రోజు ఉండకూడదు, ఒక్క పోలీసు కూడా లేకుండా నేను వస్తాను. ఈ వాళ్ళు వీళ్ళు అధికారులు దొంతర్లు అక్కర్లేదు, మీరు మాట్లాడండి, మీ ప్రతి సందేహానికి నేను సమాధానం చెప్తాను, ప్రతి ప్రశ్నకు స్పందిస్తాను. ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా కాలేజీ అనేవి తెలంగాణ చరిత్ర ఇక్కడే ఉంది. గతంలో దీన్ని ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చిన వాళ్ళు తర్వాత దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు.
అవును
అంటే మీరు ఏమేం కోరికలు కావాలి, ఎన్ని నిధులు కావాలి, మీరు మొత్తం చెప్పండి అంటే నేరుగా ముఖ్యమంత్రి విద్యార్థులతో కనెక్ట్ అయ్యే ఒక పెద్ద ప్రయత్నం చేశారు. అలాగే ఇక్కడి నుంచి వచ్చిన ఓ జైపాల్ రెడ్డి అయినా లేదా గద్దర్ అయినా జార్జి రెడ్డి అయినా ఆ పేర్లని కూడా ప్రస్తావించారు.
అవును
మామూలు సాంప్రదాయ ధోరణికి భిన్నంగా ఓ సవాలు ధోరణిలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ మాట్లాడారు. అక్కడికక్కడ అనేక అంశాలు కూడా ఆయన ప్రస్తావించారు. ఇంకా మూడోది, గత ప్రభుత్వం సరైన పద్ధతిలో మొదట చేసి తర్వాత ఉపేక్షించారు, నిషేధాలు నిర్బంధాలకు గురి చేశారు. అలా చేయకూడదు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యా వ్యవస్థ అన్నదానికి అత్యధిక ప్రాధాన్యత నేను ఇస్తాను. ఇదే నేను చెప్పింది, చిన్న చిన్న మాట కాదు కదా, ఓపెన్ ఛాలెంజ్.
అవును
ఏది ఒక్క పోలీసు లేకుండా కూడా రావడానికి మరి భద్రతా బలాలు భద్రతా సిబ్బంది ఏమంటారనే ఒక సమస్య ఉన్నా మొత్తానికి ఉస్మానియా యూనివర్సిటీకి ఊపు తీసుకొచ్చే ప్రయత్నం అవసరమని రేవంత్ రెడ్డి
సో ఆయన వైపు తిప్పుకున్నారు అనుకోవచ్చా సార్ విద్యార్థుల్ని?
అక్కడైతే సానుకూల స్పందనే వచ్చింది ఆయనకు. అలాగే ఇంకో కీలకమైన ప్రకటన కూడా చేశారు, మరో పది రోజుల్లో ప్రొఫెసర్ కోదండరాం మళ్ళీ ఎమ్మెల్సీ అవుతారు, మేము యూనివర్సిటీ నుంచి తీసుకొని నేను లేకపోతే ఫలానా వాళ్ళు వీసీలు అయ్యేవాళ్ళ, ఫలానా వాళ్ళు అయ్యేవాళ్ళ, ఎప్పుడు అధికారం అంతా ఒకటే కుటుంబం చేతిలో ఉండాలన్నట్టుగా గతంలో నడిచింది. దానికి భిన్నంగా చేయబట్టే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయి. కోదండరాంకి ఏదో జరిగింది అనుకుంటున్నారు కానీ పది రోజుల్లో మేము ఆయన మళ్ళీ ఎమ్మెల్సీని చేయబోతున్నాము అనే ఒక ప్రకటన కూడా, అంటే చాలా కీలకమైన ప్రకటనలు ఆయన ఈ సందర్భాన్ని, నేను రైతు బిడ్డ నేపథ్యం నుంచి వచ్చాను, నేను ముఖ్యమంత్రి అవడం సహించలేకపోతున్నారు, గత ప్రభుత్వం ఎంతసేపటి గొర్రెలు మేకలు పంచి వాళ్ళని అలాగే ఉంచాలనుకుంది, నేనేమో మిమ్మల్ని పై స్థానాలు ఐఏఎస్లు ఐపీఎస్లు చేయాలనుకుంటున్నా. అంటే ఒక విధంగా చెప్పాలంటే గత ప్రభుత్వం చేసిన దాని మీద పొరపాట్ల గురించి చెప్పడం, రెండవది విద్యార్థులతో మమేకం అవ్వటము, మూడోది కొంచెం సంప్రదాయేతరంగా వాళ్ళను ఆకట్టుకునే ఊపిరి తెచ్చే విధంగా మాట్లాడడం, అవన్నీ కనపడ్డాయి. మరి సరే, మనకు సాయంత్రానికి మళ్ళీ రెండో వెర్షన్ కూడా వస్తుంది.
అవును.
కానీ ఏమొచ్చినా ఉస్మానియా కాలేజీలో రాష్ట్రపతి అప్పుడు ప్రణబ్ ముఖర్జీ ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ కూడా ఉన్నా అసలు ఏం మాట్లాడలేదు. ఆ పరిస్థితి నుంచి చూస్తే ఇదో పెద్ద మలుపు కింద లెక్క, పెద్ద ఏమనాలి సంచలన సంచలన పరిణామం కింద లెక్క.
సో యువతని యువతని విద్యార్థుల్ని రేవంత్ రెడ్డి గారు ఆకర్షిస్తున్నారు.
ఎస్, పూర్తిగా కొంచెం వాళ్ళను ఆకట్టుకునే విధంగానే ఆయన చేశారు. యా
రైట్, ధన్యవాదాలు telakapalli Ravi గారు.
యా.
మరిది ఈరోజు ఫ్రాంక్లీ విత్ telakapalli కార్యక్రమం. రేపు మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి నైన్టీ నైన్ టీవీ.